Fourth class text book grammar. వ్యక్తుల, వస్తువుల, ప్రాంతాల పేర్లను తెలిపే వాటిని నామవాచకాలు అంటారు. ఉదాహరణకి శివ, రాజు, అరటి, జామ, కరీంనగర్. నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటారు. ఉదాహరణకి అతడు, ఆమె, అది, వాళ్ళు, అవి, వారు. పనిని తెలియజేసే పదాలను క్రియాపదాలు అంటారు. ఉదాహరణకి వెళ్ళాడు, వచ్చాడు, ఆడుతున్నారు. గుణాన్ని తెలిపే తెలియజేసే పదాలను విశేషణాలు అంటారు. ఉదాహరణకి అందం, ఎర్రని, చేదు, మంచి. ప్రతి, అను, ఆహా, ఓహో మొదలైన పదాలను అవ్యయాలు అంటారు. దీనిని వాక్యాంత బిందువు లేదా ఫుల్ స్టాప్ అంటారు. దీన్ని స్వల్ప విరామ చిహ్నం లేదా కామా. ప్రశ్నార్థక చిహ్నం, ఆశ్చర్యార్థక చిహ్నం. పదాలు వాటి యొక్క అర్థాలు చూద్దాం. అంగడి, సంత, అంచు, చివర, కొన. అతిథి, తిథి నియమాలు చూసుకోకుండా వచ్చేవాడు. అదను, సమయం. అనువు, అనుకూలం, యోగ్యం. అమృతం, దేవతల ఆహారము, మరణం లేకుండా చేసేది. అమితం, ఎక్కువ. అర్హత, తగిన యోగ్యత. అలికిడి, చప్పుడు. అలుముకున్న, వ్యాపించియున్న. అవధులు, హద్దులు. అవని, భూమి. అవాక్కయ్యాడు, ఆశ్చర్యపోయాడు. ఆకర్షణీయం, ఆకట్టుకోవడం. ఆకలింపు, గ్రహించు, అవగాహన చేసుకోవడం. ఆకృతి, ఆకారం. ఆత్రం, తొందర. ఆనకట్ట, నదికి ఏటికి అడ్డుకట్ట. ఆవేదన, మనసులో బాధ తెలుపుట. ఇనుప గజ్జల తల్లి, దరిద్ర దేవత. ఇరవు, స్థానము, తగిన. ఇసురోమని, బలహీనంతో నీరసించి. ఈసు, కోపం, ఈర్ష్య. ఉత్పత్తి, జననము, పుట్టుక. ఉపకారము, మంచి, మేలు.
ఎదగాలి పెరగాలి, అభివృద్ధి చెందాలి. ఎన్నక లెక్కించక, వెతుకక. ఎరిగి తెలుసుకొని. ఒసంగు ఇచ్చు. కళాఖండ నవోతు పటిక బెల్లం మిశ్రీ. కళ్ళ అబద్ధము. కలిమి సంపద. కవనము కవిత్వము, పాండిత్యము. కాపుబడుట కాచుట. కుతూహలం సంతోషం, ఆనందం. కూడలి నాలుగు తోవలు కలిసే చోటు. కురిమి ప్రేమ, స్నేహం, సోపతి. కెవ్వాసు చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించే చట్రం. కైత కవిత. కొరత వెలితి, కొదువ, తక్కువ. కోన అడవి. ఖడ్గము కత్తి. గజము ఏనుగు. గణము గుంపు, సమూహము. గని బిలము గొయ్యి. గగ్గెర మోకాళ్ళ కింది వరకు ఉండే చిన్న లంగా. గోల లొల్లి. గ్రావము కొండంత పెద్ద రాయి. ఘనత గొప్పదనం. ఘనుడు గొప్పవాడు. చను పోవు. చవితి చతుర్థి పౌర్ణమి అమావాస్య తర్వాత నాలుగో రోజు తిథి. చాటుట చెప్పుట. చింతించుట బాధపడుట, ఆలోచించుట. చెలిమి స్నేహము, సోపతి. జలపాతము కొండమీది నుండి కిందికి జారే నీటి ప్రవాహం. జలాశయము నీటితో కూడినది. జవాన్లు సైనికులు. జాతీయ సమైక్యత జాతి అంతా ఒక్కటే అన్న భావన. జీను గుర్రం వీపు మీద కూర్చోడానికి వేసేది. జీవము ప్రాణము. తనయుడు కొడుకు. తథ్యము నిజము. తరగని తగ్గిపోని. తరగలు అలలు. తరుణం సమయం, అవకాశము. తరువులు చెట్లు. తళుకు మెరుపు. తుద చివర. తెప్పలుగా ఎక్కువగా, వేగముగా. తెరవు దారి, జోలి, పద్ధతి. తొలికారు తొలికాలం. త్రివేణి సంగమం మూడు నదులు కలిసే ప్రదేశము. దిక్కు దిశ, వైపు. దీప్తి ప్రకాశం. ధీము ధైర్యము. దూత రాయబారి, ప్రతినిధి. నందనుడు కుమారుడు, కొడుకు. నలుగుపిండి స్నానానికి ఉపయోగించే పిండి. నాదాలు ధ్వనులు, శబ్దాలు. నింగి ఆకాశము. నిక్కము నిజము. నిగ్రహించి ఓపికతో ఉండి, సహనం వహించి. నిమజ్జనం అనుపుట, స్నానం, మునుగుట. నిమురు ప్రేమగా చేతితో దువ్వడం.
నెపము తప్పు, వంక. నైవేద్యం దేవునికి నివేదించేది, ప్రసాదం. పదను తడి. పదిలం జాగ్రత్త, పైలం భద్రం. పరవశించు, ఆనందించు. పరిష్కరించడం, చక్కబెట్టడం. పరులు ఇతరులు. పలువులు అనేకులు, అందరు. పవిత్రం పరిశుద్ధం. పస సారం, సమృద్ధి. పసచెడు బలహీనం కావటం, సారం తగ్గడం. పసరు ఆకురసం. పానవట్టం లింగపీఠం. పామరుడు తెలివి తక్కువవాడు. పాయ చీలిక, ఒక నదిలో నుండి చీలి పారినది. పిన్న చిన్న. పుక్కిట నోటిలోపలి భాగం. పుష్కరం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కాలం. పూని ప్రయత్నించి, ఆరంభించి. పేరణి ఒక రకమైన నృత్యం. పోలి లాభం. పోలికేక పెద్ద కేక. పోకడ ప్రవర్తన, నడత. ప్రతిబింబించు ప్రతిఫలించు. ప్రతిష్ట గౌరవం, కీర్తి నిలుపుట. ప్రతీక గుర్తు. ప్రతీతి ప్రసిద్ధి. ప్రదక్షిణం చుట్టూ తిరుగుట. ప్రమథగణాలు శివుని భటుల సమూహాలు. ప్రశంస స్తుతి, పొగుడు, మెప్పు. ప్రసిద్ధి ఖ్యాతి. ప్రాచీన గ్రంథం పూర్వకాలపు పుస్తకం. ప్రాధాన్యం ఘనత, ప్రాముఖ్యత, మహత్వం. ప్రారంభం మొదలు. ప్రాల్మాలి సోమరితనం. బంధువులు చుట్టాలు. బాట్వాడా పంచిపెట్టడం. బాట త్రోవ, దారి. భారీ ఎత్తున పెద్ద ఎత్తున, గొప్పగా. భావించుట అనుకొనుట. భాసిల్లుట ప్రకాశించుట. భిన్నం ప్రత్యేకం, విరిగిపోవడం. భిక్షాటన భిక్షమెత్తుకోవడం. భువి భూమి, నేల. భూమీశులు భూమికి అధిపతులు, రాజులు. మంకు మొండితనం. మత సామరస్యం ఇతర మతాలను సమానంగా గౌరవించడం. మనుగడ జీవనం, జీవనోపాయం. మనుజుడు మనిషి. మర్మరాలు బొంగులు, పేలాలు, బొనుగులు ఒక రకమైన తిను పదార్థము. మల్లికారు తరువాతి కాలం. మహి భూమి. మావటివాడు ఏనుగును నడిపించేవాడు. ముల్లోకములు భూలోకము, స్వర్గలోకము, నరకలోకం. మూలాధారం ముఖ్యమైనది. మోజు ఆశ, అభిలాష, ఇష్టము. యశం కీర్తి, గొప్పదనం. యుగం నియమిత కాలం. రమ్యము అందము, మనోహరము. రాజిల్లు ప్రకాశించు. రౌతు గుర్రపు స్వారీ చేసేవాడు.
లావు బలము. లెహంగా లంగా. వట్టివేర్లు ఉషిరము మంచి సువాసన గల గడ్డి మొక్క వేర్లు. వడి వేగము. వన్నె చిన్నెలు అందాలు. వాసర అరుగు వరండా. వ్యవస్థ శాస్త్ర నిరూపిత నియమం ఒడంబడిక. వ్యాధులు రోగాలు. విందు చుట్టాలు మొదలైన వారికి పెట్టే భోజనం. విఘ్నము అడ్డు అవాంతరం. విజ్ఞానం మంచి జ్ఞానము తెలివి. వినియోగము ఉపయోగము. విపరీతము గొప్ప మక్కువ. విరసము కొట్లాట కలహము. విలపించు దుఃఖించు ఏడ్చు. వృధ వ్యర్థం. వెదజల్లు వ్యాపింపజేయు. వేగపడు తొందరపడు. వేడుక పండుగ. వేదిక రంగస్థలము అరుగు మంచె. వేల్పు దేవుడు. వైభవంగా చాలా గొప్పగా. శతకం నూరు పద్యాలు కలది. శుభకార్యం మంచి పని. సంచయిక పొదుపు. సంపద ఆస్తి ఐశ్వర్యం ధనం. సాంప్రదాయం తరతరాలుగా వచ్చే ఆచారం. సంహరించు చంపు. సమయస్ఫూర్తి సమయానికి తగ్గట్టుగా తెలివిని ఉపయోగించడం. సరిహద్దు పొలిమేర. సహకారం సహాయం. సాగునీరు వ్యవసాయానికి ఉపయోగించే నీరు. సాధనాలు పనిముట్లు. స్థాపించు నెలకొల్పు. సామరస్యం సయోధ్య సాన్నిహిత్యం ఐకమత్యం. సాహసం ధైర్యం పరాక్రమం శౌర్యం. సిరులు సంపదలు. సుమతి మంచి బుద్ధి. సేద్యం పైరు పెట్టుట కృషి సాగు. సొన సన్నవాన. సౌఖ్యం సుఖం సౌభాగ్యం సుభగత్వం మంచి శుభం చేకూరడం. సౌరు అందం. హంగులు సౌకర్యాలు. హడావుడి తొందరపడి ఆత్రము. హేమము బంగారము. క్షేత్రము పొలము భూమి.